హలో.
భయ్యా చెప్పానండి వాళ్ళకి ఈ విషయం మొత్తం చెప్పాను. ఇట్లా ఇట్లా గుడికి ఇట్లా ఉండకూడదు అని చెప్పాను. మాకు తెలియదండి, మేము ఇంకా మీరు చెప్పారు కదా తీసేస్తాము, ఈ రోజు సాయంత్రం కల్లా తీసేస్తాము, ఐరన్ బ్రష్లు తీసుకొచ్చి తీసేస్తాం అన్నారు.
ఓకే
రేపు మార్నింగ్ కల్లా ఉండకూడదు, నేను అది చెప్తానండి అని చెప్తాను అంతే.
ఓకే, నేనైతే ఈ రోజు ఆగి నేను రేపు నుంచి బయలుదేరుతానండి. ఎందుకంటే ఇక నేను ఒకసారి ఇట్లా వెళ్తున్నాను అంటే కనుక ఇక ఆటోమేటిక్గా ఫొటోస్ అవి తీసుకుంటూ వెళ్ళిపోతాను. నేను మళ్ళీ రిపీట్ రాను బ్యాక్.
అదే భయ్యా, అదే
ఓకే అండి, మీరు చెప్పిన దాని ప్రకారం ఈ రోజు అవుతాను, అయితే నేను రేపు నుంచి బయలుదేరుతాను.
సరే భయ్యా.
ఓకే అండి.
ఎక్కడన్నా ఉన్నా సరే అంటే మీరు నాకు చెప్పండి,
అంటే ఇంకా నేను ఇంకేం చెప్పనండి. యాక్చువల్గా ఏంటంటే ఆల్రెడీ చెప్పున్నాను, 2-3 స్టెప్స్ అయిపోయాయి.
వాళ్ళు
మేము చేయాల్సిన దానికంటే మ్యాక్సిమం ఇచ్చేసి ఉన్నాము టైం కూడా. సో అందుకే ఇక నేను ఇంకా ప్రొసీడ్ అయిపోతాను.
అదే అదే
అదేంటంటే జస్ట్ అది వాళ్ళు ఏదైతే ఏ ప్రకారంగా అయితే చేశారో అదే ప్రకారంగా రిపీట్ చేసుకొని, అంటే ఇప్పుడు ముందుకు వెళ్ళారు అదే పర్పస్లో అదే విధానంలో వెనక్కి వచ్చేయమనండి. అంటే ఎట్లా అయితే అంటించడానికి పంపించారో అలాగే మనుషుల్ని పంపించి ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ అవన్నీ కూడా చక్కగా ఐరన్ బ్రష్ తీసుకొని కొంచెం వాటర్ పోసేసి క్లీన్ చేసేస్తే
గుడి ప్రాంగణంలో ఉన్నాయి మాత్రమే ఐరన్ బ్రష్లు ఉన్నాయి తీపిచ్చాలి.
అదే అండి. గుడి ప్రాంగణం అంటే గుడి దగ్గర నుంచి 100 మీటర్ల డిస్టెన్స్, లేదంటే 150 ఫీట్ వేసుకోండి రఫ్.
100 మీటర్స్. ఓకేనండి,
ఓకే అండి. ఎందుకంటే అది కూడా చూస్తామండి మేము.
ఓకేనండి, అలాగే.
ఎందుకంటే నిన్న నేను మాట్లాడిన టైంలో ఆనంద్ అని చెప్పేసి ఒక పాస్టర్తో మాట్లాడామండి. అతనికి చెప్పించి జిలకలగండి కాలువ దగ్గర ఇట్లా పెట్టేసి ఉన్నారంటే జస్ట్ గుడి ముందు వరకు తీయించాడు, మిగతాదంతా వదిలేశారు. అంటే జస్ట్ అంతవరకు ఫోటో తీసుకుంటారు. యాక్చువల్గా బయట వేరే వాళ్ళు కనుక వచ్చుంటే అది వేరే విషయం, కానీ ఇది నేను చూసుకుంటున్నాను, నా హ్యాండ్ ఓవర్లో ఉంది, స్వయంగా నేను వచ్చి నేను చేస్తున్నాను కాబట్టి నేను అవన్నీ చూస్తాను. ఇప్పుడు అది 100 మీటర్ డిస్టెన్స్లో ఉందా లేదా, ఎంత డిస్టెన్స్లో ఉంది, ఎంత డిస్టెన్స్లో నుంచి వీళ్ళు క్లియర్ చేశారు, ఇంకెంత బ్యాలెన్స్ ఉందన్నది కూడా చూస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ వాటికి సంబంధించిన నాలెడ్జ్ అనేది ఉంది. సో మనం చేసే పని కూడా కంప్లీట్గా అదే పని మీద కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు సర్వేయర్, ఇప్పుడు మీరు వచ్చినప్పుడు వాటి బోర్డర్ అనేది ఎలా తీసుకుంటాము, మనకి మీకు ఆన్లైన్లో వచ్చేటువంటి మ్యాపింగ్ ఏంటి, ఈ మ్యాపింగ్ అనేది పర్ఫెక్ట్గా అదే డిస్టెన్స్లో వస్తుందా రావట్లేదా, సో దాన్ని బట్టే కదా మీరు వేస్తారు హద్దులు అనేవి.
అవును అవునండి, అవును.
సేమ్ మేము కూడా అదే వేలో ఆ 100 మీటర్స్ డిస్టెన్స్ అనేది ఉందా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని వెళ్తాం అది. సో ఏంటంటే ఇక నేను కాల్ చేయను. ఇక ఇప్పుడు మీ లెక్క ప్రకారం నేను ఈరోజు వదిలేస్తాను, నేను రేపు నుంచి మొదలు పెడతాను.
సరే సరే భయ్య.
ఇప్పుడు ఈరోజు సాయంత్రం వెళ్ళాలి, నేను కావాలంటే పోస్ట్ పోన్ చేసుకుంటాను, రేపు మార్నింగ్ నుంచి పెడతాను. సో రేపు మార్నింగ్ నుంచి నేను కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇక దానికి మేము ప్రొసీడ్ అయిపోతాం. ఎందుకంటే ఈవినింగ్ లోపుగా స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొత్తంగా తీసేసుకొని సాయంత్రం లోపు వచ్చేసి సాయంత్రం నుంచి ఇక ఈ కంప్లైంట్స్ ప్రూఫ్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని రేపు నుంచి సిఆర్పిసికి వెళ్ళిపోవాలి.
అదే అదే భయ్యా, సరే నేను చెప్తాను భయ్యా.
అదే మీకోసం ఈరోజు ఆగిపోతాను. ఎందుకంటే మీకు ఇప్పుడు మీరు వచ్చి మీరు మా మధ్యలో మాట్లాడారు కాబట్టి మీకంటూ ఒక వాల్యూ ఇవ్వాలి, మీకు టైం ఇవ్వాలి.
సరే భయ్యా.
ఎందుకంటే వాళ్ళ క్రియాలిటీ ఏంటన్నది ఫర్దర్గా వచ్చేది, ప్రజెంట్ ఇప్పుడు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏదో ఒక సామెత ఉంటుంది, మీరు ఈ సామెత విన్నారో లేదో, అందితే కాళ్ళు, అందకపోతే అంతే, అంతే జుట్టు, అందకపోతే కాళ్ళు.
జుట్టు జుట్టు కాళ్ళు
ఇప్పుడు వాడికి నుంచున్నవాడు అందింది అనుకోండి, అంటే ఒక పొట్టివాడు, మనము పొడుగున్న ఒక 6 అడుగులు, వాడు ఒక 3 అడుగులు ఉన్నాడు, మన జుట్టు అందట్లేదు, వాడు చేయి పైకి ఎత్తిన అప్పుడు మనం ఏం చేస్తాము, వచ్చాడు కదా మన ముందుకు వచ్చాడు ఒక మనిషి కదా అని మనం వంగి నమస్కారం చేస్తున్నప్పుడు అందిద్ది జుట్టు, జుట్టు పట్టుకుంటాడు. లేదు మీరు ఎంతకీ వంగట్లేదు, అప్పుడు కాళ్ళు పట్టుకుంటాడు.
కాళ్ళు.
సో ఈ పర్పస్ అనేది వాళ్ళ దగ్గర 100% సెట్ అవుతుంది. కాబట్టి వాళ్ళనైతే బేర్ చేసే సమస్య లేదండి. ఎందుకంటే ఆల్రెడీ గత 12 ఏళ్ల నుంచి మేము చేస్తున్నప్పుడు దీంట్లో 4 ఏళ్ళు తర్వాత నుంచి మేము దీంతో ప్రతి ఒక్క చోట ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక చోట ఇబ్బంది పడుతూనే ఉన్నాం, పెడుతూనే ఉన్నారు. పడటం అనేది మేము కాదు, పెడుతూనే ఉన్నారు. వాళ్ళు జస్ట్ మాటల వరకే మంచి చెప్తారు. నిన్ను వలనే నీ పొరుగు వారిని ప్రేమించుము అన్నాడు మా యేసు. అసలు ఆ వాక్యం కూడా దాంట్లో కూడా బోల్డంత గుర్తుంది. సో మేము దేనైనా సరే ఎక్స్ప్లెయిన్ చేయగలము, చెప్పగలము. వాళ్ళ క్రియాలిటీ ఏంటనేది మాకు తెలుసు. ఒకవేళ మీకు కూడా తెలియాలంటే గోవా ఇంక్విజిషన్ అని చెప్పేసి మీరు ఆన్లైన్లో చెక్ చేయండి. గోవాలో అడుగడుగున ఈరోజు చర్చిలు రావడానికి కారణం మనకి ఇక్కడ ఉన్నటువంటి, అంటే మొన్న పాలనలో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి ఫాల్తుగాళ్ళు.
గోవా.
అలాంటి ఫాల్తుగాళ్ళు వచ్చి 175 నియోజకవర్గాలకు 175 కోట్లు, ప్రతి పాస్టర్కి 5,000 జీతం ఇస్తాం, ఈడమ్మ మొగుడు సొమ్మని. ఇలాంటి లండీ కొడుకుల వల్ల అక్కడ గోవా ఇంక్విజిషన్ అంటే గోవాలో ఒక చేత్తో బైబిల్, ఒక చేత్తో కత్తి పట్టుకొని మతం మారినోడిని బతకనిచ్చి మారిన ప్రతి వాడిని చంపుకుంటా వచ్చి ప్రతి అడుగడుగున చర్చిలు కట్టుకుని వచ్చారు. గోవా ఇంక్విజిషన్ అంటే నిజానికి చెప్పాలంటే ఆ స్వర్ణ దేవాలయంలో ఆనాడు జనరల్ డయ్యర్ చేసినటువంటి పని అంతకుముందు వీళ్ళు కూడా చేశారు. మీరు గోవా ఇంక్విజిషన్ చెక్ చేస్తే హిందువులు అనే వాళ్ళు ఎంతమంది బలైపోయారు క్రైస్తవానికి చాలా ఈజీగా అర్థమైపోద్ది. ఈ రోజు ఉన్న చట్టాలు అనేవి కొంచెం బలంగా ఉన్నాయి కాబట్టి వాటిని ఎదుర్కోలేము. చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించుకొని వీళ్ళు సర్వైవ్ అవుతూ ఇప్పటికిప్పుడు మనం మన మతం పెంచుకోవాలి అంటే మనం ఒక 10 మంది పిల్లల కంటే సాధ్యం కాదు. కాబట్టి దానికి బదులు మన పక్కింటి వాళ్ళని వెళ్ళి మతం మారిస్తే ఈజీగా పని అయిపోద్ది. ఆ ఇంట్లో ఒకళ్ళు మతం మారిస్తే చాలు. ఇప్పుడు మగవాళ్ళు బయటికి వెళ్తారు,
మగవాళ్ళు బయటికి.
ఉమ్,
బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కలుగా ఉన్నప్పుడు వెళ్ళి ఆడవాళ్ళ మీద పడి, అమ్మ మీకు ఇలా మంచి జరిగింది, అలా మంచి జరిగింది, మీరు మా చర్చికి రండి. ఆ రోజు మొదటి రోజు అలా చెప్తారు. తర్వాత రోజు వచ్చేసరికి అసలు క్రైస్తవులు అంటేనే కష్టాలు, భరించుకోవాలి, ఓర్పుకోవాలి, ఓర్చుకోవాలి, పుటం వేస్తాడు, బంగారం కూడా ఎంతో ఎర్రటి మంటలో కాలితే కానీ దాని స్వచ్ఛత బయటికి రాదు, ఇలాంటి లండి కబుర్లు తర్వాత చెప్తారు. కానీ ముందేం చెప్తారు, అసలు మీరు ఇందులోకి వచ్చేయండి, మీకు మా దేవుడు డబ్బులు ఇచ్చేస్తాడు, ఆరోగ్యం ఇచ్చేస్తాడు, మీ కొడుకు చచ్చిపోతాడు అంటే కనుక ఆయన కూడా బతికించేస్తాడు, ఇలాంటి కబుర్లు చెప్పి ముందు మతం మారుస్తారు.
ఉమ్,
ఈ దీంట్లో బైబిల్ వాక్యాలు కూడా ఉన్నాయి.
ఉమ్,
ఒక ఇంట్లో ఒకరికి ఇద్దరు, ఒకరికి అంటే ఇద్దరికి విరోధంగా ముగ్గురు, ముగ్గురికి విరోధంగా ఇద్దరిని చేస్తానని చెప్పేసి బైబిల్లో యేసు చెప్పినటువంటి మాటలు ఉంటాయి.
ఉమ్,
నేను సమాధాన పరుచుటకు రాలేదు, అగ్నివేయవచితిని అని కూడా ఆయనే చెప్తాడు.
ఉమ్,
నన్ను నమ్మకపోతే, లేదంటే నన్ను నమ్మే వాళ్ళని అభ్యంతరపరిచే వాళ్ళు ఎవరు అంటే, ఇప్పుడు నిన్న పాస్టర్ గారు ఉన్నారు, ఆయన యేసుని నమ్ముతున్నాడు, అతన్ని నేను అభ్యంతరపరుస్తున్నా, ఇలా చేయొద్దు మీరు మా గుళ్ళు దగ్గర అని. ఇలా అభ్యంతరపరిచే నాలాంటి వాడు ఎవడైతే ఉన్నాడో నాలాంటి వాడి మెడకి పెద్ద తిరగట్రాయి కట్టబడి మిక్కిలి లోతైన సముద్రంలో పడవేయబడుట వాడికి మేలు. అంటే మమ్మల్ని ఆధారాలు లేకుండా మర్డర్లు చేయమని చెబుతున్నాడు యేసు, అతన్ని దేవుడు అంటున్నారు వీళ్ళు.
ఉమ్,
సో మేము ఎందుకంటే ఇవన్నీ బేర్ చేయాలి?
ఉమ్, ఉమ్,
అంటే 2000 ఏళ్ల క్రితమే ఆధారాలు దొరకకుండా ఎలా మర్డర్ చేయాలో నేర్పించాడు ఆయన. ఆయన దేవుడు అంటున్నారు.
ఉమ్,
మాకు లేదు కదండి ఆ దౌర్భాగ్యం, అనాల్సిన అవసరం లేదు కదండి. సో ఇలా అంటే చెప్పాలంటే సబ్జెక్ట్ అసలు చాలా ఉంటాయి.
ఉమ్,
నేను చెప్పిన మాట అందులోనే ఉందా లేదా అన్నది మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకొక పాస్టర్ ఎవరైనా ఉంటే కనుక పాస్టర్ని లైన్లో తీసుకొని కాన్ఫరెన్స్లో అతనితో మాట్లాడించండి, మీరు పక్క నుండి వింటుండండి లైన్లో కాన్ఫరెన్స్లో. ఇవన్నీ నేను రెఫరెన్స్లతో చెప్తాను అతనికి, అవునా కాదా అన్నది నేను అడుగుతాను, అతను అవునా కాదా అన్నది చెప్తారన్నది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే బైబిల్లో ఏమున్నది మనకు తెలియక వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. ఈరోజు ప్రేమ ప్రేమ అంటున్నారు, ఇది అందితే జుట్టు, వాళ్ళకి ఇప్పుడు అందట్లేదు, మంద తక్కువ ఉన్నారు కాబట్టి ఇప్పుడు కాలు పట్టుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇది గనక మనం తెలుసుకోలేకపోతే మన చాప కింద నీరులాగా ఎలాగైతే అంటే నీరు వస్తుంది, మనం చాప మీద ఉన్నాం, మనకు తెలియదు తడి, కానీ నీరు కింద వచ్చేస్తుంది.
ఉమ్,
అలాగే ఇది క్రైస్తవం అనేది ఒక అంటువ్యాధి కింద వ్యాపిస్తుంది.
ఉమ్,
ఇప్పుడు కరోనాని కంట్రోల్ చేయలేకపోయాం, దానివల్ల చాలా మంది బలైపోయారు.
ఉమ్,
అదే దాని గురించి కూడా ఆల్రెడీ మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చాలా స్పష్టంగా చెప్పారు.
అవునండి.
కోరంకి అని జబ్బు వచ్చి కోటి మంది కూలేరు అని.
ఉమ్,
వచ్చింది, మింగింది, వెళ్ళిపోయింది. కానీ ఈ క్రైస్తవానికి మందు లేదు.
ఉమ్,
ఇప్పుడు ఎయిడ్స్ ఎలాగైతే ఉందో ఎయిడ్స్కి మందు లేదు, నివారణ ఒకటే మార్గం.
ఉమ్,
సేమ్ అలాగే క్రైస్తవానికి మందు లేదు, నివారణ ఒకటే మార్గం. ఆ నివారణ కార్యక్రమాలు ఇవన్నీ.
ఉమ్,
సో దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను యాజ్ ఏ హిందూ.
అలాగేనండి, అలాగేనండి, అలాగేనండి.
ఓకే అండి, ఈ రోజు వరకు నేను వదిలేస్తానండి.
ఓకే,
ఈ రోజు ఇంకా నేను అసలు దాని మీద ప్రొసీడ్ అవ్వను, వెళ్ళను. రేపు మార్నింగ్ నుంచి పట్టుకుంటాను. సో ఇక తర్వాత ఇక మీ, ఎందుకంటే మీ మాట కోసం అంతే.
ఓకేనండి, ఓకేనండి, అలాగేనండి, అలాగేనండి, అలాగే, ఓకేనండి, thank you.
రైట్ అండి, thank you, thank you. జై శ్రీరామ్.